హలో అండి, welcome to my channel. ఎంతో రుచికరమైన మరొక వంటకంతో మీ ముందుకైతే వచ్చేసాను. చపాతీ, రోటీ, రైస్, బిర్యానీలకు అద్దరిపోయే కాంబినేషన్లో meal maker gravy కర్రీతో వచ్చేసాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మన రెసిపీ ఏదో చూసేద్దామా? soya chunk recipe అండి, చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే మాత్రం వాటర్ని చక్కగా బాయిల్ చేసుకొని మనం మిల్లి మేకర్లు ఉంటాయి కదా, ఆ మిల్లి మేకర్లోకి ఈ హాట్ వాటర్ని చక్కగా నిండుగా వచ్చేటట్లు వేసేసుకోండి. చక్కగా అంటే ఫుల్ పై వరకు అయితే చక్కగా వాటర్ వచ్చేయాలన్నమాట, ఫిల్ అయిపోవాలి. ఈ ఫిల్ అయిపోయిందని కాసేపు మనం సైడ్కి పెట్టేయాలన్నమాట. ఒక ట్వంటీ మినిట్స్ అయినా చక్కగా నానాలండి అవి. ఇంక ఇవి నానేలోప మనమైతే కర్రీ ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామండి. స్టవ్ పైన కడాయిని పెట్టి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్లో కొద్దిగా దాల్చిన చెక్క, లవంగీలు, కొద్దిగా ఇలాచీని కూడా వేసుకొని చక్కగా వేగిన తర్వాత ఒక వన్ టీ స్పూన్ లేక అర టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని ఒక కప్పు వరకు ఒక రెండు మూడు పెద్ద ఉల్లిపాయలని చిన్నగా కట్ చేసుకొని ఆనియన్స్ వేసేసుకోండి. ఈ ఆనియన్స్ అనేవి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించేసుకోవాలన్నమాట. చక్కగా వేయించుకొని తొందరగా వేగడం కోసం టేస్ట్కి తగినంత సాల్ట్ని ఈ స్టేజ్లో వేసుకొని దీంట్లో మీడియంగా కట్ చేసుకున్న అంటే మిడిల్లో కట్ చేసుకున్న చక్కగా పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని ఇవి ఆనియన్స్ తప్పకుండా బ్రౌన్ కలర్ వస్తేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ అనేది మనం మటన్ ఫ్లేవర్ వస్తుంది అనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా కొద్దిగా ఫ్లేవర్ కోసం కరివేపాకును కూడా వేసేసుకోండి. నచ్చితేనే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసి దీని ప్లేస్లో కొత్తిమీర కూడా వేసేసుకోండి. మంచిగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చి చేంజ్ అయిన తర్వాత దీంట్లో టమాటా ప్యూరీ అయినా వేసుకోండి, లేదా చిన్నగా తరుముకున్న ఒక కప్పు వరకు టమాటా అయితే వేసేసుకోండి. గ్రేవీ చాలా బాగా వస్తుందండి, పేస్ట్ చేసుకున్నా పర్వాలేదు. చక్కగా ఈ టమాటాలు వేసుకున్న తర్వాత చక్కగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఈ టమాటాలు అనేవి మెత్తగా మగ్గేంత వరకు చక్కగా ఉడికించేసుకోండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా మళ్ళీ మూత పెట్టేసుకొని చక్కగా మెత్తగా అయినంత వరకు చక్కగా వేయించుకున్న తర్వాత స్టార్టింగ్లోనే సాల్ట్ని యాడ్ చేసుకున్నాం కాబట్టి ఇప్పుడైతే మనం స్పైసెస్ని యాడ్ చేసేసుకుందాం. దీంట్లో అయితే ఒక వన్ టీ స్పూన్ వరకు చక్కగా కారాన్ని, ఒక అర టీ స్పూన్ వరకు కొద్దిగా పసుపుని, ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పౌడర్ని కూడా వేసేసుకొని దీంట్లో ఒక వన్ టీ స్పూన్ వరకు గరం మసాలా కూడా వేసేసుకొని దీంట్లో నేను ఫస్ట్లో మర్చిపోయానండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయడం, అందుకుంచే దీ ఈ స్టేజ్లో ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయి ఈ స్పైసెస్ అనేవి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు వేయించేసుకొని చక్కగా ఈ గ్రేవీ మంచి గ్రేవీకి రావడం కోసం కమ్మనైన పెరుగుని, ఎక్కువగా పుల్లగా ఉన్నదానికంటే కమ్మనైన పెరుగుని ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు వేయించి దాని పెరుగు అనేది గడ్డలేమి లేకుండా మంచిగా కలిపేసుకోండి. చక్కగా గరిటతో మనకి గడ్డలేమి లేకుండా మంచి గ్రేవీలా వచ్చేటట్లు ఇంకా మూత పెట్టుకొని వేయించేసుకుంటే ఆయిల్ సపరేట్ అవుతుంది ఆటోమేటిక్గా. అప్పుడు మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా హాట్ వాటర్లో, వేడి నీళ్ళలో ఈ మిల్లి మేకర్ని. ఈ మిల్లి మేకర్లు కూడా చక్కగా వేసుకోండి. నా దగ్గర అయితే మిల్లి మేకర్లు కొద్దిగా పెద్ద క్వాంటిటీలో ఉన్నాయండి, కానీ మీ దగ్గర అవైలబుల్గా ఉంటే చిన్నవే ప్రిపేర్ చేయండి. ఎందుకంటే ఈ పెద్ద వల్ల ఎక్కువ వాటర్ పీల్ చేస్తుందన్నమాట. అందుకొంచెం అంత చూడడానికి బాగోదు, కానీ చిన్నవి అయితే చాలా టేస్టీగా ఉంటాయండి. ఇంకా మంచిగా మిల్లి మేకర్లు వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అనేది ఆటోమేటిక్గా బయటికి సపరేట్ అవుతుంది. అప్పుడు మాత్రమే వాటర్ని చక్కగా ఎక్కువ క్వాంటిటీలో వాటర్ వేసుకోండి. ఎందుకంటే ఈ మిల్లి మేకర్లు ఉడకడానికి కూడా చాలా టైం పడుతుంది కూడా, వాటర్ ఎక్కువ తీసుకుంటాయి కూడా. కొద్దిగా వాటర్ని చక్కగా యాడ్ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకొని దగ్గర పడేంత వరకు వేయించేసుకొని దించే ముందు కొద్దిగా కసూరి మెంతిని నలిపి వేసేసుకోండి. ఈ స్టైల్లో నచ్చితే కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని దించే ముందు కొద్దిగా చికెన్ మసాలా లేదా మటన్ మసాలా వేసుకోండి. చాలా ఫ్లేవరబుల్గా ఉంటాయి, అసలు మటన్ కర్రీలానే ఉంటాయండి. ఈ రెసిపీ చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మిక్స్ చేసుకొని దించేసి వేడి వేడిగా సర్వ్ చేసుకుంటే అద్దరిపోయే కర్రీ అనేది రెడీ అయిపోతుంది. ఇక దించే ముందు నేను కొద్ది కొత్తిమీర కూడా గార్నిష్ చేస్తానండి. చాలా టేస్టీ అనిపించింది. నేనైతే వేడి వేడి అన్నంలో తిన్నాను, అద్దరిపోయింది. ట్రై చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ఈ రెసిపీని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఒకసారి ఇంటి దగ్గర ట్రై చేయండి. ఎలా వచ్చిందో ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. చాలా బాగుంటుంది. ఇంటి దగ్గర ఒకసారి ట్రై చేయండి. ఓకేనా? ఉంటాను మరి. ఇంకా ఏవైనా రెసిపీస్ కావాలన్నా కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్.